అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు దసరా మహోత్సవ సందర్భంగా విజయవాడ అమ్మవారి గుడికి వచ్చి రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకి పైన కనబడేది అమ్మవారి గుడి ఫ్రెండ్స్. కింద ఈ విధంగా లైన్ కింద నుంచి అవుతుంది. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన విజయవాడ అమ్మవారి టెంపుల్కి రావడం జరిగింది. మనకి పైన చాలా లైన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నైట్ టెన్ అయింది, అయినా బాగున్నారు. ఈరోజు మొదటి రోజు కావడంతో ఈ విధంగా లైన్ అయితే బాగా ఉంది, చాలా క్రౌడ్ ఉంది. ఇటు మనకి లెఫ్ట్ లో కనబడేది బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ. బాగా అయితే ఉన్నారు, రద్దీ అయితే. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
ఏ ఫోన్ చేయవు? హలో, అయింది. అది నెట్ బ్యాలెన్స్ లేదు, net net balance. Hi friends, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో ఉన్నాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి మనం లైవ్లో చూడొచ్చు. ఆ భక్తుల చేతి బాగుంది, బాగా ఉంది. సరే, భక్తులు రద్దీ అవుతాయి. నైట్ టెన్ ఫిఫ్టీన్ అయినా బాగున్నారు. మొదటి రోజు కావడంతో చాలా పెద్ద లైన్. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. చాలా పెద్ద లైన్ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. ఎక్కడ చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈరోజు దుర్గమ్మ కనకదుర్గమ్మ టెంపుల్ విజయవాడ వద్ద మనం రావడం జరిగింది. ఈ విధంగా లైన్ బాగుంది, క్యూ ఉంది. నైట్ టెన్ ట్వంటీ అవుతుంది, అయినా ఇంకా రద్దీ బాగుంది. ఈ విధంగా మీరు చూడొచ్చు.
పర్మనెంట్ వే ఇంకా.
ఈ లైన్ అవుతుంది చూడండి, క్యూ చాలా మంది ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి ఈ విధంగా కింద నుంచి పై వరకు వెళ్ళాలి, క్యూ లైన్ ఉంటుంది. ఏర్పాట్లు అయితే బాగుంది, వర్షం పడినా కూడా ఇబ్బంది ఏం లేదు. హలో ఆ? హలో ఆ? ఆ. ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మనం ప్రస్తుతానికి విజయవాడ దుర్గమ్మ టెంపుల్ వద్ద ఉన్నాం. ఆ, ఎక్కడి నుంచి చూస్తున్నారు మీరు కామెంట్ చేయండి. హాయ్ అండి.
హాయ్ అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. విజయవాడ. అందరికీ హాయ్ అండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈరోజు విజయవాడ దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఉన్న ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి. ఈరోజు క్యూలో అయితే బాగున్నారు. హాయ్ అండి బేగం గారు, హాయ్ అండి. రద్దీ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఇక్కడ భక్తుల రద్దీ. నైట్ టెన్ థర్టీ అవుతున్నా బాగుంది. ఈ విధంగా కింద క్యూ లైన్ ద్వారా పంపిస్తున్నారు. ఇక కింద ఎలా ఉందంటే ఇంకా పైన ఇంకా చాలా టైం పడుతుంది. మొదటి రోజు కావుతుంది నాకు తెలిసి ఇంకా చాలా తక్కువ. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు విజయవాడ దుర్గమ్మ టెంపుల్ అవుతున్నాం ఫ్రెండ్స్ మనం. ఇంద్రకీలాద్రి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్. కృష్ణా బ్యారేజ్ ఈ తెప్పోత్సవం జరిగేది ఇక్కడే. కడుతున్నారు, ఇంకా మనకు కనబడేది తెప్పోత్సవం. తెప్పోత్సవం రెడీ చేస్తున్నారు. ఇంకా తొమ్మిది రోజులకి ఈ పడవ ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి. హాయ్ అండి, అందరికీ హాయ్ అండి.
విజయవాడ కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉన్నాం, అమ్మవారి గుడి దగ్గర. మనకి కనబడేది ఘాట్ ఇది. అందరికీ హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి. తెప్పోత్సవానికి పడవ రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. మనకి లైటింగ్లో సరిగ్గా కనబడలేదు. హలో, అది తీసావా? అది నెట్ పంపించావా? సిగ్నల్ ఆపుతారు ఇప్పుడు చూడు. హాయ్ అండి అందరికీ. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈరోజు విజయవాడ ఇంద్రకీలాద్రి దగ్గరికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ భక్తుల రద్దీ అయితే బాగుంది ఇక్కడ, చాలా బాగుంది, ఖాళీ లేదు. సో దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. మనకి ఇటు కృష్ణా బ్యారేజ్ దగ్గర అయితే మనం ఉండటం జరిగింది. మనకి ఇటు రైట్ సైడ్ కృష్ణ. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాటర్ ఫ్లోటింగ్ అయితే బాగుంది, వర్షాలకి పై గట్టి వరకు వచ్చింది. చూడొచ్చు ఇక్కడ చాలా బాగుంది ఇక్కడ బాగా.
హాయ్ అండి అందరికీ. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. ఈరోజు మనం విజయవాడ ఇంద్రకీలాద్రికి రావడం జరిగింది. భక్తుల రద్దీ అయితే బాగుంది. Night ten thirty ten thirty అవుతుంది, అయినా బాగా ఉన్నారు. మనకి కనబడేది ఇక్కడ కింద ఎంట్రన్స్లో మనం ఉన్నది కింద. ఇక్కడ నుంచి మళ్ళీ పై వరకు ఇక్కడ లైన్ ద్వారా వెళ్ళాలి. ఇటు కనబడేది మనకి ఎంట్రన్స్, అది ఎంట్రన్స్ స్టార్ట్ అక్కడ మనకు కనిపించేది. ఇక్కడ నుంచి పై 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 వరకు వెళ్ళాలి లైన్లో. ఇక్కడి నుంచి పై వరకు వెళ్ళాలి లైన్, అలా అలా వెళ్ళాలి. అన్ని సౌకర్యాలు బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఎంత వర్షం వచ్చినా ఇబ్బంది లేదు, అలా లైన్లో అలా వెళ్ళిపోవచ్చు. సో ఏర్పాట్లు అయితే బాగా చేశారు. లాస్ట్ ఇయర్ కానీ ఈ ఇయర్ బాగా బాగుంది, సందడిగా ఏర్పాటు, లైటింగ్ కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ రాశారు కూడా ర్యాక్ మీద, ఉచిత దర్శనం హండ్రెడ్ రూపీస్, త్రీ హండ్రెడ్, మూడు లైన్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనం. ఇక్కడ ఇక్కడ బోర్డు మీద ఉంది, ఇక్కడ చూడొచ్చు. మనకు కనబడేది అదే త్రీ హండ్రెడ్, హండ్రెడ్ ఉచిత దర్శనం. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ, హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మోహన్ రావు గారు హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. మౌలవి గారు హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈరోజు మనం విజయవాడ ఇంద్రకీలాద్రి ఇక్కడ కింద జరిగింది. భక్తుల రద్దీ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా బాగున్నాయి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. మౌలవి గారు హాయ్ అండి. లైక్ చేయండి. హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి.
విజయవాడ నుంచి అండి. హాయ్ అండి అందరికీ. హాయ్ అండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. హాయ్ అండి. హాయ్ అందరికీ. హాయ్ అండి. Okay friends, bye.